హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ DV నాయుడు. ఇప్పుడు మనం అమ్మ చేత్తో చేసే గారెలు, మటన్ కర్రీ తయారు చేసే విధానం చూద్దామా? ముందుగా మినపప్పుని ముందు రోజు నైటు నానబెట్టి తెల్లారి మార్నింగ్ దాన్ని మిక్సీ కానీ గ్రైండర్లో కానీ వేసుకుని తగినంత ఉప్పు వేసి పిండిలా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పిండితో ఇలా ప్లాస్టిక్ కవర్ మీద గారెలా తయారు చేసి చిన్న హోల్ పెట్టి బాండీలో వేడిగా కాగుతున్న నూనెలో ఈ గారెని వేసి పక్క పక్కన పట్టినన్ని బాండీలో పట్టినన్ని వేస్తూ ఉండాలి. నూనె బాగా లాగకూడదు అంటే పిండి మరీ పలచగా కాకుండా కొంచెం మెత్తగా వేసుకుంటే బాగుంటుంది, నూనె లాక్కుండా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి గారెలు రెడీ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం రుచికరమైన మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బాండీలో నూనె వేయాలి. నూనె కాగిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిర్చిని ఆ నూనెలో వేసి దోరగా వేయించాలి. వేగిన తర్వాత అల్లం పేస్ట్ని వేయాలి. అది కూడా దోరగా వేగిన తర్వాత పక్కనే కడిగి ఉంచిన మేక మాంసాన్ని వేయాలి. కొంచెం ఉడికించిన తర్వాత పసుపు, ఉప్పు వేస్తాం. అది మరిగిన తర్వాత కారం, కొబ్బరి మసాలా వేసి సన్న సెగ మీద వేయించుకోవాలి. అది మగ్గిన తర్వాత వాటర్ పోయాలి. మటన్ మునిగేదాకా వాటర్ పోయాలి. ఉడికిన తర్వాత ధనియాల పొడి వేయాలి. కొంచెం ఉడికించిన తర్వాత కొత్తిమీరను ఇదిగో ఈ వీడియోలో చూస్తున్నలాగా కొత్తిమీరను ఇలా చిన్న చిన్న కాళ్ళతో ఉంచి కొత్తిమీరని కట్ చేసుకుని తర్వాత కొత్తిమీర వేయాలి. తర్వాత ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి వేసిన తర్వాత ఇలా కూరని కాసేపు మగ్గనిచ్చి ఆ తర్వాత దానిపై బాండీపై మూత నుంచి కొంచెం సేపు అలా ఉడకనిస్తే రుచికరమైన మటన్ కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like and share, subscribe friends.